అనుమానాస్పద మరణమైనట భువనగిరి విద్యార్థుల మృతి కేసులో పోలీసుల చిత్రాలు. గాయాలున్న 174 సిఆర్పిసి కింద ఎఫ్ఐఆర్. హత్యా నేరం సెక్షన్లు చేర్చని పోలీసులు ఎవరిని కాపాడేందుకు ప్రయత్నిస్తున్నారు? కేసులో ఇంకా ఎవరి ప్రమేయం అయినా ఉందా? నిన్న జరిగినటువంటి భువనగిరిలో ఏదైతే హాస్టల్లో పిల్లలైతే చనిపోయారో ఇద్దరు పిల్లలు, వారి మరణం అనేది అనుమానాస్పదంగానే ఉందని, వారైతే ఆత్మహత్య చేసుకోలేదు, ఆ వచ్చినటువంటి సూసైడ్ పేపర్ కూడా సృష్టించింది అని చెప్పేసి కూడా ఇక్కడ మనం వార్త చూస్తా ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి భువనగిరి పోలీస్ యంత్రాంగానికి, ఎస్పీ గారికి ఒకటే కోరుతా ఉన్నాం, పసికందులను ఎందుకు చనిపోవాల్సి వచ్చింది, పసికందులు చనిపోవడానికి గల కారణాలు వెనక ఏమున్నాయనేది కూడా అక్కడ సూసైడ్ నోట్ అసలు రాసింది ఎవరు ఏంటి అనేది క్లుప్తంగా దర్యాప్తు చేపట్టి ఆ కేసులో ఎవరైతే నిందితులు ఉన్నారో ఒక్కరిని కూడా విడిచిపెట్టకుండా గట్టి కఠినమైన శిక్ష అయితే తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా చూస్తా ఉన్నాను. భువనగిరి ఎస్సీ హాస్టల్లో ఇద్దరు విద్యార్థుల మరణంపై అనేక అనుమానాలు కలుగుతున్నాయి. ఈ కేసును తప్పుదారి పట్టించేందుకు అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయనే ఆరోపణలు వస్తున్నాయి. మొదట అమ్మాయిలది ఆత్మహత్యగా ప్రచారం చేశారు. సూసైడ్ లెటర్ కూడా బయటకు రావడంతో ఆత్మహత్యనని అంతా భావించారు. కానీ ఆ తర్వాత వారి శరీరంపై కొరికినటువంటి పంటగాట్లతోటి పాటు శరీరంపై పలుచోట్ల గాయాలను కుటుంబ సభ్యులు గుర్తించారు. ఎంత దారుణమండి, చిన్న పిల్లల బాడీ మీద పండ్లతో కొరికినటువంటి ఆ యొక్క గాయాలు కానీ, లేకపోతే వాళ్ళని చిత్రహింసలు పెట్టినటువంటి యొక్క సందర్భం కూడా, ఎవరైతే సూసైడ్ నోటు బయటకు వచ్చినప్పుడు దాదాపుగా చాలా మంది కూడా ఇది సూసైడే చేసుకున్నారు, ఆ పిల్లలకి ఏదో కొంత ఒత్తిడి ఉందని చెప్పేసి అనుకున్నారే తప్పితే వెలుగులోకి వెళ్తే చాలా దారుణమైనటువంటి సంఘటన అయితే మనం చూస్తా ఉన్నాం. అసలు ఎటుపోతా ఉంది సమాజం, ఎటుపోతా ఉంది, అసలు ఏం జరుగుతూ ఉంది, ఎందుకు మృగాల్లా మారుతా ఉన్నారు, అసలు ఆ పిల్లల్ని చంపాల్సినంత అవసరం ఏమొచ్చింది అనేది కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితి కూడా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. దీంతో ఇష్యూ సీరియస్గా మారింది. గాయాలకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కానీ పోలీసులకు మాత్రం ఆ గాయాలు కనిపించినట్టుగా లేదు. అంత స్పష్టంగా బలమైన గాయాలు కళ్ళ ముందు కనిపిస్తున్నా పోలీసులు మాత్రం అనుమానాస్పద మృతిగానే కేసు నమోదు చేశారు. 174 సిఆర్పిసి కింద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఘటన జరిగిన రోజు హడావిడిగా 174 కేసు బుక్ చేసిన ఆ తర్వాత సెక్షన్లు మార్చారు. దాడి జరిగినట్లు స్పష్టంగా కనిపిస్తా ఉంది. దాదాపుగా ఏదైతే ఉందో సోషల్ మీడియాలో అయితే ఫోటోలు అయితే వైరల్ అవ్వడం కూడా మనం చూస్తా ఉన్నాం. దయచేసి పోలీసులు నామమాత్రంగా తీసుకోకుండా అత్యంత బాధాకరణమైనటువంటి, రాష్ట్రం తలదించుకునేలాగా, సమాజం తలదించుకునేలాగా జరిగినటువంటి ఈ ఘటనపై ఎవ్వడు ఉన్నా వదిలిపెట్టకుండా దయచేసి పోలీసులకు విజ్ఞప్తి చేసేది ఏంటి అని అంటే, ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కావాలంటే ఒక్కొక్కడికి ఉచ్చ ఉచ్చ పడేలాగా చేయాలని చెప్పేసేసి భయభ్రాంతులకి గురయ్యే విధంగా అయితే మాత్రానికి ఈ కేసుని దర్యాప్తు చేపట్టి ఎవ్వరు ఉన్నా కానీ, ఎంత పెద్దవారు కానీ, ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా కానీ వదలకుండా ఆ కుటుంబ సభ్యులకి ఏదైతే ధైర్యాన్ని కల్పించాలని చెప్పేసేసి ఆ యొక్క పిల్లల ఆత్మకి శాంతి చేకూరేలాగున ఆ యొక్క ఘటనలోని నిందితులందరినీ మీరు కఠినంగా శిక్షించాలని చెప్పేసేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.